అది ఒక పండుగ రోజు. అందరూ సంక్రాంతి పండుగ రావటంతో గాలిపటాలు ఎగరవేస్తూ ఉన్నారు అందరూ. గాలిపటాలు కూడా హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ సంక్రాంతి అని చెప్తున్నాయి. ఒక కుర్రవాడు, ఒక పిల్లవాడు వాళ్ళ నాన్నని ఎంతో సంతోషంగా అడుగుతున్నాడు, నాన్న ఈరోజు పండగట కదా, అందరూ గాలిపటాలు ఎగరవేస్తున్నారు, నువ్వు కూడా నాకు ఒక గాలిపటం తీసురా నాన్న అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు ఆ పిల్లవాడు. వాళ్ళ నాన్న పండగ కాబట్టి డ్రెస్ కూడా మార్చుకొని, రా నాన్న నేను గాలిపటం తీసుకొచ్చాను, మనం ఎగరేద్దాం రా అని అని చెప్పేసి పిలిచాడు. పిల్లలందరూ కూడా చాలా సంతోషంగా గాలిపటాలను పైకి పైకి ఎగరవేస్తూ ఉన్నారు. కొంతమంది పిల్లలైతే ఎంతో సరదాగా గాలిపటాలను తీసుకొని దాని వెంటే పరిగెడుతూ ఉన్నారు. కొంతమంది పిల్లలేమో వాళ్ళ నాన్నగారితో కలిసి గాలిపటాలు పైకి పైకి ఎగరవేద్దాం, ఇలా వేయాలి అలా వేయాలని మాట్లాడుకుంటూ ఉన్నారు. పైకి వెళ్ళిన గాలిపటాలు చాలా సంతోషంగా హ్యాపీగా ఉన్నాయి. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎగురుతున్నాయి కాబట్టి. ఒక పిల్లి అందరూ తీసుకున్నారని చెప్పేసి ఆ పిల్లి కూడా గాలిపటం తీసుకుంది. గాలిపటంతో పాటు ఆ పిల్లి కూడా ఎగిరిపోయింది. అంతగా వీస్తుంది గాలి. అదే రోజు ఆ చిన్న కుర్రవాడు వాళ్ళ నాన్న గాలిపటాలు ఎగరవేస్తూ ఉన్నారు. అలా ఎగరవేస్తూ ఉన్నప్పుడే, అలా కాదు నాన్న ఇలాగా అని చెప్పేసి ఇంకో గాలిపటం కూడా తీసుకొని వచ్చాడు వాళ్ళ నాన్న. అలాగా వాళ్ళ నాన్న ఆ అబ్బాయి ఇద్దరు కలిసి రెండు గాలిపటాలని ఎగరవేస్తూ ఉన్నారు పైకి పైకి. కానీ ఆ పిల్లాడు గాలిపటాన్ని చాలా పైకి పైకి దూరం దూరంగా విసిరేస్తూ ఉన్నాడు. గాలి కూడా తోలటంతో ఇంకా పైకి పైకి వెళ్ళిపోయింది ఆ గాలిపటం. అప్పుడు ఆ గాలిపటం అంటుంది, ఓ మిత్రమా, నేను నీకంటే ఎక్కువ దూరం వెళ్తున్నాను, ఇదిగో చూడు ఇదిగో చూడు అంటూ పైకి పైకి వెళ్తూ వెళ్ళిపోయింది. కానీ ఎల్లో కలర్ గాలిపటం అంటుంది, అంత పైకి వెళ్ళకు మిత్రమా, మనది పల్చటి పొరతాంటిది, చిరిగిపోగలదు, జాగ్రత్త అని చెప్పేసి చెప్పింది. అదేం లేదులే నీ కుళ్ళు అని చెప్పేసింది. అంతలోనే ఆ గాలిపటం ఆ అబ్బాయి చేతిలోంచి జారి కిందికి వచ్చేసింది. అది ఒక చెట్టు కొమ్మలో ఇరుక్కుపోయింది. దాన్ని చిన్నగా చెట్టు ఎక్కి ఆ కొమ్మలో ఇరుక్కుపోయిన గాలిపటాన్ని తీస్తూ ఉన్నాడు ఆ పిల్లవాడు. అప్పుడు ఆ గాలిపటం అనుకుంటుంది, అమ్మయ్య ఎట్నో వచ్చి నేను చెట్టులో ఇరుక్కున్నాను, ఏ కొంగ ఏ గ్రద్ద వచ్చి నన్ను చంపలేదు అనేని సంతోషంగా ఫీల్ అయింది ఆ గాలిపటం కూడా. పిల్లలు, మీరు కూడా ఎప్పుడన్నా గాలిపటాలు ఎగరవేశారా? చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఇక పైన ఉన్న గాలిపటం అనుకుంటుంది, ఆహా పైకి పైకి వెళ్ళానని సంతోషపడ్డావు కదా, ఇప్పుడు ఏమైందో చూడు అంటూ కింద ఉన్న గాలిపటాన్ని ఎగతాళి చేస్తుంది. పైన ఉన్న గాలిపటం చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఎగురుతుంది. అలాగా సంతోషంగా ఉండే టైంలోనే ఇంకా చాలా గాలిపటాలు వచ్చి పైకి పైకి ఎగురుతూ ఉన్నాయి.
అలా గాలిపటాలన్నీ ఎగురుతూ ఉంటే కిందన్న పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పిల్లలు, మీకు ఈ కథ బాగా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పిల్లలు, మీరు కూడా సంక్రాంతి రోజు కానీ లేదా ఏదన్నా ఫెస్టివల్స్ అప్పుడు కానీ గాలిపటాలు ఎగరవేశారా లేదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? బాయ్. Please subscribe.